ఇక Naga Chaitanya హీరోగా Sai Pallavi హీరోయిన్గా కలిసి నటించిన మూవీ తండేల్ సినిమా. ఇక మొదటి రోజు ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమాకి మంచి పాజిటివ్ టాక్ మొదలైంది. దీంతో యూనిట్ మొత్తం సంబరాలు చేసుకుంది. ఇక ఒకరిపై ఒకరు రంగులు చల్లుకున్నారు. అంతా ఓకే అనుకున్నారు. కానీ అంతలోనే తండేల్ మూవీ కొంప మునిగింది. అదేంటి అంటే ఊహించని విధంగా ఈ సినిమా పైరసీ బారిన పడింది. ఇక ఇప్పుడు ఏ సినిమాకైనా పైరసీ అనేది ఇప్పుడు కామన్ ప్రాబ్లంగా మారింది. కానీ తండేల్ విషయంలో మాత్రం అంతకు మించి అనేలా ఉంది. ఎస్, విడుదలైన ట్వంటీ ఫోర్ అవర్స్ గడవక ముందే తండేల్ మూవీ సోషల్ మీడియాలో హెచ్డి ప్రింట్తో రిలీజ్ అయిపోయింది. ఇక ఆడియో వీడియో క్వాలిటీ చాలా స్పష్టంగా ఉంది. ఇదంతా చూస్తుంటే ఎవరో పని కట్టుకొని సినిమాను పైరసీ చేసినట్టు అనిపిస్తోంది. ఇక తండేల్ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా twenty one point twenty seven కోట్ల రూపాయలు గ్రాస్ వచ్చింది. థియేటర్స్ బుకింగ్స్ కూడా చాలా బాగా నడుస్తున్నాయి. ఇక ఇలాంటి టైంలో బయటకొచ్చిన హెచ్డి ప్రింట్ సినిమా రన్పై వసూళ్లపై గట్టి ప్రభావం చూపించే ప్రమాదం ఉంది. ఏది ఏమైనా చిత్ర యూనిట్ ఈ విషయంపై కొంచెం శ్రద్ధ తీసుకొని సినిమా పైరసీని ఆపాలి. లేదంటే తండేల్ మూవీ కలెక్షన్లపై ఈ ప్రభావం పడి దెబ్బతినే అవకాశం ఉంది. సో చూడాలి మరి ఈ విషయంపై తండేల్ మూవీ చిత్ర యూనిట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని.